హలో అండి, చేతిలో ఏంటో అనుకుంటున్నారు కదా, నేనైతే ఈరోజు పెళ్ళికి వెళ్తున్నానండి. గిఫ్ట్ అండి ఇది, గిఫ్ట్. ఇంకా నేను ఏదైనా పెళ్ళికి అటెండ్ అయితే కంపల్సరీ గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఇంకా దాన్ని ఒక బ్యాగ్లోకి అయితే పెడుతున్నాను చూడండి. ఇంకా నేను వేసుకున్నానే ఆ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి తిరుమలలో తెచ్చుకున్నాను నేను. నా శారీకి మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా బ్లూ కలర్దే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వెళ్తున్నాను. ఇంకా ఇంట్లో అయితే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదో చూడండి, ఈ విధంగా గెట్ రెడీ అయినానని చెప్పేసి ఈ విధంగా. ఇంకా పెళ్ళికి వెళ్తే అందంగా అలంకరణ చేసుకుంటేనే బాగుంటుంది కదండి. నేను మా హస్బెండ్ ఇలాగ వెళ్తుంటే మా అమ్మతో తీపించుకున్నాను అనమాట ఈ వీడియో చూడండి. ఇంకా మా అమ్మ అయితే ఇలా కూర్చొని ఉందనమాట. రా నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి ఫొటోస్ అయితే తీసుకుందాం అని చెప్పేసి చెప్తున్నాను. మా అమ్మని కూడా పెళ్ళికి తీసుకెళ్ళానండి, ఎందుకంటే ఇంకా తన ఇంట్లో ఒక్కటే ఉంటుంది కదా, అందుకనే తన్ని కూడా తీసుకెళ్ళాను. ఇంకా ముగ్గురము ఈ విధంగా అనమాట రెడీ అయిపోయి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యే ముందు చూడండి కొన్ని ఫొటోస్ అయితే ఇంట్లో తీసుకున్నాం, నేను, మా హస్బెండ్, మా అమ్మ. మనం రెడీ అయ్యేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇలాంటివన్నీ మెమరీస్గా ఉంటాయి కదండి, అందుకనే ఇదండి పెళ్ళికైతే అటెండ్ అయినా. నా పక్కనే రైట్ సైడ్లో కూర్చుంది ఆ అక్క వాళ్ళ కూతురు ఇంట్లో పెళ్ళి అండి ఇది. ఇంకా అక్క వాళ్ళు మన ఇంట్లోనే ఉంటారండి, కింద ఉంటారనమాట, కింద పోర్షన్లో. అక్క వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి చూడండి పెళ్ళి ఈ విధంగా అయితే చేస్తున్నారు. పైన డెకరేషన్ కూడా చూడండి ఎలా చేశారో, చాలా బాగుంది కదా. నాకు ఈ హాలిడే వచ్చిందంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా దట్టు ఈరోజు అయితే ఫంక్షన్కి అటెండ్ అయ్యాను కాబట్టి చాలా రిలాక్స్గా అనిపించింది నాకు. ఇంకా వీక్ అంతా వర్క్ చేస్తాం కదండి, స్కూల్లో ఇంట్లో చాలా టైర్డ్గా అనిపిస్తుంది కదా. సో ఇలాగ వీకెండ్లో రెస్ట్ దొరికిందంటే ఎవరికైనా చాలా హ్యాపీనే కదండి. ఇంకా ఫంక్షన్ కూడా ఆఫ్టర్నూనే కాబట్టి ఇంకా రిలాక్స్గా రెడీ అయిపోయి ఈ విధంగా అయితే అటెండ్ అయ్యానండి. పెళ్ళిళ్ళలో అయితే ఇద్దో చూడండి పరాటా ఇచ్చారు. ఈ పాయసం అంటే చాలా చాలా ఇష్టం నాకు. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ, మటన్ బిర్యానీ. ఈ విధంగా చాలా హ్యాపీగా తినేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయినామండి. ఇదండి ఈ విధంగా కూర్చొని భోంచేసాము. ఈరోజైతే మా అబ్బాయి కూడా బెంగళూరుకి అయితే వెళ్ళాడండి. ఇంకా తను ఉగాదికని వచ్చాడనమాట. సో ఈ విధంగా తనైతే వెళ్ళాడు. మార్నింగ్ తను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ చపాతీ అడిగాడండి, అందుకని అర్లీ మార్నింగే చేస్తున్నాను అనమాట. 9కంతా వెళ్ళాలని చెప్పేసి అర్లీ మార్నింగే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేస్తున్నాను. ఎగ్స్ని అయితే తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా కూల్ వాటర్లో కొద్దిసేపు ఉండిస్తానండి, పైన ఏమన్నా డస్ట్ ఉన్నా అంతా క్లీన్ అవుతుందనే ఉద్దేశంతో. ఈ వీడియోలో ఎగ్స్ పర్ఫెక్ట్గా ఎలా ఉడికించాలో టిప్స్తో సహా చూపిస్తున్నానండి. ఇక్కడ మామూలుగా ఎగ్స్ ఉడికిస్తే బయటికి సొన్న రావడం ఇలా జరుగుతుంది కదా, అలా కాకోకుండా ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని 15 మినిట్స్ ఇలాగ ఉడికించాలన్నమాట. ఉప్పు కూడా వేసుకోవాలండి, రాళ్ళ ఉప్పునైతే వేసాను నేను. వేసిన తర్వాత మీరు చూసారంటే అసలు ఎక్కడ కూడా బ్రేక్ కూడా కాదనమాట ఎగ్.
బాయిల్ చేసినటువంటి ఎగ్స్ని వెంటనే దాని యొక్క పెంకుని రిమూవ్ చేయకోకుండా కొద్దిసేపు అంటే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి చూడండి ఈ విధంగా తీస్తున్నాను. చూడండి ఎక్కడ కూడా ఎగ్స్ అనేవి బ్రేక్ కాకుండా నీట్గా పెంకంతా వచ్చేస్తున్నాయి. స్టార్టింగ్లో ఈ టిప్స్ అన్నీ నాకు కూడా తెలియదండి. ఎగ్స్ వేస్తూనే హై ఫ్లేమ్ పెట్టేసి ఉప్పు కూడా వేయకుండా ఉడికించేదాన్ని. సగానికి సగం అన్నీ కూడా ఇంకా పచ్చసొన అంతా బయటకు వచ్చేదండి. ఎగ్స్ తినాలని కూడా అనిపించేది కాదు. ఇప్పుడైతే ప్రాక్టీస్ పైన నీట్గా ఉడికించుకోవడం నేర్చుకున్నాను. కడాయిలోకి ఆయిల్ వేసిన తర్వాత ఒక 2 యాలక్కలు వేసాను. బిర్యానీ ఆకు, నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసానండి. కొద్దిసేపు ఇలా వేయిస్తున్నాను. అబ్బాయికి ఎగ్స్ అంటే చాలా ఇష్టం అండి. చికెన్ మటన్ కంటే కూడా ఎక్కువగా ఎగ్నే ఇష్టపడతాడు. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. చూడండి ఇంత క్వాంటిటీ జీలకర్ర అయితే వేస్తున్నాను. ఎగ్ కూరని నేను చేసేటువంటి ప్రాసెస్ని అయితే ఫాలో కండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి ఇలాగ కొద్దిసేపు అలా వేయించిన తర్వాత పసుపునైతే వేస్తున్నాను ఒక హాఫ్ స్పూను. ఆ తర్వాత ఇందులోకి టమోటాలు, ఇవి 2 టమోటాలు అండి, పెద్ద సైజ్ టమోటాలు. ఇంక ఇవన్నీ బాగా మగ్గే వరకు అలాగ కదిపితే సరిపోతుంది. ఎగ్ కూర చపాతీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టమోటాలన్నీ ఈ విధంగా మగ్గిన తర్వాతనే మసాలా అందులోకి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఇందులోకి రాళ్ళ ఉప్పుని ఈ కూరలోకి సరిపోయేంత అయితే వేస్తున్నాను. ఇదండి ఈ విధంగా వేసిన తర్వాత ఇంకొద్దిసేపు అలా వేయించుకుంటే సరిపోతుంది. నేను గరం మసాలా పౌడర్ అలా వేయకుండా డైరెక్ట్గా మనం మటన్ మసాలా, చికెన్ మసాలా వేస్తాం కదండి, ఆ స్టైల్లో నేనైతే అప్పుడప్పటికే ఫ్రెష్గా చేసేసుకొని ఇందులోకి వేస్తాను. చూడండి తెల్లగడ్డ, ఎర్రగడ్డ కొంచెం తీసుకున్నా, చెక్క లవంగాలు కొద్దిగా, అల్లము కొబ్బరి కొద్దిగా, కొత్తిమీర, ధనియా పొడి అనమాట. ఇదంతా వేసేసుకొని చూడండి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మసాలాని ఇందులోకి వేసేసి ఒక్క 2 నిమిషాలు అలా వేయించుకున్నామంటే మసాలా అంతా కూడా పచ్చివాసన పోతుందండి. ఇందులో కావాల్సినంత కారం పొడి అయితే వేస్తున్నా చూడండి. కారం పొడిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఆ వీడియో కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నదండి. ఎవరికైనా కావాలనుకుంటే చెక్ చేసుకోండి. ఇంకా మసాలా అంతా తయారైంది కాబట్టి ఎగ్స్ అన్నీ చూడండి ఈ విధంగా మొత్తం అన్నింటినీ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నానో చూడటానికి ఎంత అట్రాక్టివ్గా ఉంది కదండి. తినడానికైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఇలా వేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలన్నమాట. దొండి మెల్లిగా కలుపుకోవాలా, ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ అయినాయి కాబట్టి మధ్యలో విరక్కోకుండా నెమ్మదిగా అలా తిప్పేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంటుంది కదండి, దాంట్లోనే కొద్దిగా వాటర్ని చేర్చేసి చూడండి ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా ఈ కూర అయితే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగుందో కదా, తినడానికైతే చాలా సూపర్గా ఉంటుందండి. ఇంక ఇందులోకి కాంబినేషన్గా చపాతీలు అయితే చేశాను కదండి. ఇదండి ఈ విధంగా చేశాను కదా. దీంట్లోకి అయితే ఫస్ట్ పిండి చూడండి ఎంత క్వాంటిటీ వేస్తున్నాను, ఎలా కలుపుకుంటున్నాను అనేది కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇదండి 3 కప్పులు అయితే వేస్తున్నాను. 3 కప్పులు వేసి చేస్తున్నాను చపాతీలు. ఇంకా నేనైతే 5 కేజీల ఆటా పిండిని అయితే తెస్తానండి ప్రతిసారి అలాగనే అనమాట. చూడండి, ఉప్పుని తగినంత అయితే వేస్తున్నాను. పాలు వేసుకొని కలుపుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీసు. అందుకనే అది చూపిస్తున్నాను ఇక్కడ మీకు వీడియోలో, ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే చూపిస్తున్నాను. ఇదండి, వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి చపాతీలు సాఫ్ట్గా రావాలంటే. చపాతీలు చేసుకోవడమేమో అందరికీ వస్తుందిలేండి, కాకపోతే ఎలాగో నేను వీడియో చేస్తుంటాను కదా, అందులో చిన్న చిన్న టిప్స్ చెప్తూ చేస్తుంటాను కాబట్టి అది ఎవరికన్నా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఇలా వీడియో చేస్తుంటానండి. చూడండి, ఈ విధంగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలా. ఎలా మిక్స్ చేసుకునేది చూపిస్తున్నా చూడండి. పిండి ఇలా పట్టుకుంటే దొండి ఇలాగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా చేసుకొని ఒక్క 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకున్నామంటే చపాతీలు చేసేటప్పుడు చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు కూడా పిండిని ఈ విధంగానే మిక్స్ చేస్తుంటారా? ఒకవేళ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంకెలాగో ఈరోజు హాలిడే కదండి, అందుకనే 20 మినిట్స్ అలా పక్కన పెట్టేసాను పిండిని కలిపేసి. నార్మల్గా అయితే ఒక 10 మినిట్సే ఉండిస్తాను, ఎందుకంటే నేను కూడా స్కూల్కి వెళ్తుంటాను కదా. చూడండి, ఈ విధంగా అనమాట. లేయర్స్ లేయర్స్గా ఉంటుంది చపాతీ లోపల. చూడండి ఇలాగా ఎలా పొంగుతున్నాయో చూడండి చపాతీస్. ఎందుకంటే పాలు వేసి నీట్గా పిండి మిక్స్ చేసుకున్నాను కాబట్టి ఇలా వస్తాయి. ఒక సైడ్ కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you అండి. Thanks for watching.